హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Nagesh Gangula. Pawan Kalyan fans, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వీళ్ళ మధ్య గొడవ జరిగింది. నేను అనుకున్నాను ముందు ఇది హరిహర వీరమల్లు సినిమాకి ప్రమోషన్ కార్యక్రమం ఏమో, దానిలో భాగంగానే వీళ్ళంతా డ్రామా చేస్తున్నారేమో, షో చేస్తున్నారేమో అనుకున్నాను. కానీ అక్కడ సిచ్యువేషన్ చూసిన తర్వాత, వీడియో పూర్తి స్థాయిలో పూర్తిగా చూసిన తర్వాత మాత్రం ఎస్, పక్కాగా వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. చాలా క్లారిటీ మనకు అర్థమైంది. వీరికి మనం మొదటి నుంచి చెప్పుకునేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా సరే, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా సరే, ఒక సినిమా అభిమాని ఫ్యాన్స్ అనేవాళ్ళు కొట్టుకునే స్థాయి వరకు, గొడవ పెట్టుకునే స్థాయి వరకు ఎందుకు వెళ్తారన్నది నిజంగా అర్థం కాదు. వీరు నిజ జీవితానికి సినిమా జీవితానికి ఉన్న తేడాని ఎందుకు గుర్తించలేరు అన్నది ఎప్పుడు మనం ఆలోచించుకోవాలి. వీళ్ళకి క్లారిటీ ఉండదు. ఒక సినిమా హీరో సినిమాలో హీరో చేసేది రియల్ కాదు. సినిమా డైలాగులు బయట చెప్తే పవన్ అన్నయ్య ఊరుకొని అన్నాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటి? నిజ జీవితంలో అవి బాగోవు, అవి కరెక్ట్ కాదు, ఇదే కదా చెప్పాడు. మరి సినిమాకి నిజ జీవితానికి ఎంత వ్యత్యాసం ఉంది అన్నది మీరు ఎప్పుడు తెలుసుకుంటారు? చాలా దారుణమైన సంఘటన ఇది. ఎంత దారుణంగా ఉంటుంది అంటే, ఎంతవరకు వెళ్తారంటే చాలా మూర్ఖంగా వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి గారి సభలో మొత్తం కటౌట్ ఏదో ఫ్లెక్సీ పెట్టుకుని ఉన్నాడని చెప్పేసి దాన్ని రచ్చ రచ్చ చేశారు, అది తప్పని అన్నారు. నిన్న మొన్న ఏదో ఒక దగ్గర మాట్లాడుతూ ఫ్యాన్స్ మాట్లాడుతూ నరుకుతామని కూడా అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది పవన్ కళ్యాణ్ చెప్పాలి యాక్చువల్గా కదా. మొత్తం సినిమా డైలాగులు బయట చెప్తే కనుక ఊరుకోను, క్షమించేది లేదు అని చెప్పేసి దాన్ని సమర్థించినా కూడా ఊరుకోను అని మాట్లాడినవాడు నరికేస్తామని మాట్లాడితే కనుక వారి మీద ఎంత చర్యలు తీసుకున్నాడు అనేది తెలుసుకోవాలి కదా. అది తప్పే కదా, తప్పని కనీసం ఖండన చేయాలి కదా. నా ఫ్యాన్స్ ఎప్పుడు పద్ధతిగా ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మాకు ఇప్పటి వరకు గుర్తులే. ఆ రోజున కత్తి మహేష్ నిజంగా చాలా చాలా మొత్తుకొని చెప్పాడు, నీ ఫ్యాన్స్కి ఈ ఒక్క విషయంలో 1కి 10 సార్లు చెప్తున్నాను, నీ ఫ్యాన్స్ని కంట్రోల్ చేసుకో అని చెప్పాడు. కానీ ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ వారిని కంట్రోల్ చేసే ప్రసక్తి లేదు అన్నట్టుగానే బిహేవ్ చేశాడు. అది ఎంతవరకు దారితీసింది అనేది మనకు తెలుసు. ఇప్పుడు ఈ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వీళ్ళు ఒక స్టూడియోలో కూర్చున్నారు. అది ఏ స్టూడియో అనేది నాకు అంతగా ఐడియా లేదు, అది సరిగా ఐడియా లేదు. కానీ మీకు వీడియో చూపిస్తా, వీడియో ప్లే చేసే మాట్లాడతాను. వాళ్ళు ఏం చేశారంటే ఇద్దరు ఆధిపత్యం అనమాట. ఎవరు గొప్పవాడు, అల్లు అర్జున్ గొప్పవాడా, పవన్ కళ్యాణ్ గొప్పవాడా, ఇలా మాట్లాడుతూ పారిపోయాడు, పవన్ అభిమాని పారిపోయాడు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. పారిపోవడం అంటే ఏంటి? చాలాసార్లు చూసాం, చాలా స్టూడియోల నుంచి వేరే వ్యక్తి, అంటే ఆ స్టూడియోలోకి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, గెస్ట్ ఎవరైతే ఉన్నారో తను వెళ్ళిపోతే కనుక అక్కడ నుంచి మైక్ తీసేసి వెళ్ళిపోవడం కానీ, హర్ట్ అయ్యి వెళ్ళిపోవడం కానీ చేస్తే పారిపోయాడనే అంటారు. మ్యాక్సిమం అదే పదం వాడతారు. అందుకే నేను కూడా అదే పదం వాడుతున్నా. అది ఎంతవరకు ఇదే అనేది మీరు ఆలోచించుకోండి, అది కరెక్టా కాదని అనేది మీరే ఆలోచించుకోండి. ఏదైనా ఉంటే అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడి గెలవాలి. అలా కాకుండా డిబేట్ నుంచి మధ్యలో లేచి వెళ్ళిపోతే కనుక పారిపోయాడని అంటారు. ఎక్కువగా మొత్తం వాడేది ఇదే. కావాలంటే మీరు చూసుకోండి, లైవ్ షో నుంచి పారిపోయినా అనేసి చాలా ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి, చాలా వస్తాయి. అలాగా మధ్యలో వెళ్ళిపోయిన వాళ్ళని, పారిపోయిన వాళ్ళని చూపిస్తారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన ముందు కూర్చుని మాట్లాడుతుండేటప్పుడు కూర్చుని మాట్లాడాలి, లేకుండా టకీమని లేచిపోయి మాట్లాడాడు. టకీమని లేచిపోయి మాట్లాడితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు కూడా లేచి మాట్లాడారు. వారు ఎంతలా మాట్లాడారు అంటే ఈయన మాట్లాడిన దానికి ప్రతిదానికి వాళ్ళు కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. వారు ఇచ్చే కౌంటర్లకి ఈయన ఇంకా చెప్పలేకనుకుంటా బయటకు వచ్చేసాడు. ఏకంగాను స్టూడియో నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ ఆ స్టూడియో వాళ్ళతో మాట్లాడాడు. మళ్ళీ వెళ్ళిపోతుంటే వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మళ్ళీ వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి మరీ మాట్లాడుతుంటే, ఏ డ్రోన్ కెమెరాలు పెట్టుకుని మరి నన్ను వెంటాడుతారా, నన్ను వెంబడించి మాట్లాడతారా, నేను వెళ్ళిపోతున్నాను కదా, నన్ను ఇంకా ఎందుకు వెంబడిస్తున్నారు అని చెప్పేసి డ్రోన్ కెమెరాలు పెట్టుకుని మరి మాట్లాడతారా అనే టైప్లో మాట్లాడారు. అయితే అక్కడ ఏం జరిగింది, ఎవరు గొప్ప ఎవరు గొప్ప కాదని అంటే టాప్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఫస్ట్ చూడండి ఒకసారి,
అవునా కదా? అది నేను చెప్తున్నా. కానీ నేను ముందే చెప్పాను, నేను ఎలాంటి ఇంటర్వ్యూస్ రానని చెప్పాను. మీరు బలవంతంగా మాట ఇచ్చారు, నాది హామీ అని అన్నారా లేదా?
సారీ మధ్యలోంచి ఉంది.
అది నేను చెప్తున్నా. అదే జరిగింది ఇక్కడ. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అడిగిన ప్రశ్న. నిజానికి అలా అడిగితే కనుక అవతలి వారికి మండదా? అసలు పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది, పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది అని 2-3 సార్లు అన్నాడు. మళ్ళీ మీరు ఒకసారి
అదే జరిగింది ఇక్కడ. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది చెప్పండి. పవన్ కళ్యాణ్ స్థాయి
పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది, పవన్ కళ్యాణ్ స్థాయి, పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది, పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది, ఇదే పదే పదే అనేసి మళ్ళీ ఏమన్నాడు అంటే
అదే జరిగింది ఇక్కడ. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి వస్తుంది చెప్పండి. పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి రాదు.
అలా ఎదుటి అభిమానులు ఆల్రెడీ అక్కడ ఉన్నారు, అల్లు అర్జున్ అభిమానులు అక్కడ ఉన్నారు. ఉండేటప్పుడు వారి ముందర ఇన్నిసార్లు అంటే కనుక వారికి మండదా? అసలు పవన్ కళ్యాణ్ స్థాయి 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 అంటే ఏ స్థాయి? వీళ్ళు మాట్లాడేది దేని గురించి? రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా, సినిమాల గురించి మాట్లాడుతున్నారా? సినిమాల గురించే మాట్లాడితే కనుక సినిమాల్లో పవన్ కళ్యాణ్ స్థాయి ఏంటి?
ఏంటి ఆ స్థాయి? స్థాయి అనేది దేన్ని బట్టి కౌంట్ చేస్తారు? స్థాయి దేన్ని బట్టి లెక్కేస్తారు? స్థాయి అంటే ఆ సినిమా ఒకటి రెండు సినిమాలు వచ్చే కలెక్షన్స్ బట్ట, కలెక్షన్స్ బట్టి అయితే కనుక అల్లు అర్జున్ స్థాయి ఎక్కువ కదా, క్లియర్ కదా. కలెక్షన్స్ ఎవరు ఎక్కువ? అల్లు అర్జున్ సినిమాకి వచ్చిన కలెక్షన్స్లో పవన్ కళ్యాణ్ తాలూకు సినిమాకి వచ్చిన కలెక్షన్స్ తీసుకుంటే సరిపోతాడా? సరే పోనీ అవార్డ్స్ పరంగా తీసుకోండి. అవార్డ్స్ పరంగా తీసుకుంటే అల్లు అర్జున్కి అవార్డు వచ్చింది, ఏది వరల్డ్ వైడ్ వచ్చింది అవార్డు. మరి ఈయనకు వచ్చింది పవన్ కళ్యాణ్కి ఏదైనా కనీసం నంది అవార్డు అయినా పొందాడా? అవార్డుల పరంగా కాదు, నటన పరంగా తీసుకుంటే గొప్ప సినిమా ఏది ఉంది నటన పరంగా చెప్పండి. పవన్ కళ్యాణ్ నటించిన వాటిలో యాక్టింగ్ స్కిల్స్ ఉన్నది, ఎస్ ఇందులో యాక్టింగ్ స్కిల్స్ సూపర్ అన్నట్టుగా. అంటే ఏంటి? లవ్ సినిమాలు, డ్యాన్సులు చేయడాలు, ఫైట్లు చేయడాలు ఇది కాదు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే సుస్వాగతం సినిమాలో వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు చేసే క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్ ఉంటుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఎందుకురా వచ్చి అంటే నేను వచ్చే వరకు ఎందుకు ఆపలేదు అని చెప్పేసి అక్కడ చెప్తాడు. అది ఒక్క చిన్న బిట్టు, ఆ చిన్న బిట్లో యాక్టింగ్ చేశాడని అనుకోవచ్చు. అది స్కిల్స్, వాటిని బయట పెడతాయి సరైన స్కిల్స్. అక్కినేని నాగార్జున గురించి తీసుకుంటే అన్నమయ్య సినిమాలో మొత్తం క్లైమాక్స్లో ఆ దేవుడు డైరెక్ట్గా వచ్చేసిన తర్వాత వృద్ధాప్యం గురించి యాక్షన్ చేస్తూ అన్నమయ్య ఓల్డ్గా నటించింది, అది స్కిల్స్. స్వయం కృషిలో చిరంజీవి చేసింది, అది స్కిల్స్. ఇలా పవన్ కళ్యాణ్ విషయంలో చెప్పుకోవడం, బాలకృష్ణ గురించి చెప్పుకోవాలంటే భైరవ ద్వీపం సినిమాలో ఆ మొత్తం కుష్ఠరోగిగా ఏదో మొత్తం వస్తాడు, మొత్తం ఒక కురూపిగా తయారైపోయి వస్తాడు, అది స్కిల్స్. మరి విక్రమ్ లాంటి వాళ్ళని అసలు మనం టచ్ చేయడానికి లేదు, అసలు మాట్లాడడానికి లేదు. పవన్ కళ్యాణ్ జీవితంలో చెప్పుకోదగ్గ సినిమా ఏదైనా ఉందా స్కిల్స్ గురించి? అల్లు అర్జున్ గురించి అయితే ఇప్పుడు పుష్ప 2లోనే విజృంభించి చూపించాడు కదా, అవి కాదా స్కిల్స్? దేనిలో మొత్తం సరిపోతాడు సరిపోతాడు, మా స్థాయి కాదు అని, ఏ స్థాయి, మా పవన్ స్థాయి కాదు, పవన్ స్థాయి కాదు అని చెప్పి ఎవరు సరిపోతారు అని అడిగితే ఎదురుగా ఉన్న అల్లు అర్జున్ అభిమానులు ఊరుకుంటారా? చెప్పారు, అదే చెప్పారు.
పవన్ కళ్యాణ్ స్థాయి ఎవరికి రాదు? ఇంకొకటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎవరికి రాదు. ఇక్కడే కాదు, ఇక్కడే కాదు, ఇక్కడే కాదు, ఇక్కడే. అది మీరు అనుకుంటున్నారు, ప్రజలు రేపు పొద్దున, ప్రజలు రేపు పొద్దున, ప్రజలు
పాలిటిక్స్ పరంగా మాత్రమే మీరు అనుకుంటున్నారు. అర్థమైందా?
సినిమా పరంగా మాట్లాడండి, పాలిటిక్స్ పరంగా కాదు. పాలిటిక్స్ పరంగా మాట్లాడితే వేరు, అది కూడా చెప్తున్నారు వాళ్ళు. చెప్పినా కూడా మనోడు వినట్లేదుగా. పోనీ పాలిటిక్స్ పరంగా అనుకుందాం, పాలిటిక్స్ పరంగా కూడా మాట్లాడుతుండేటప్పుడు ఈయన పాలిటిక్స్ గురించి మాట్లాడాడు.
సినిమా పరంగా కాదు, ఏ పరంగా అయినా కూడా రేంజ్ కోసం మాట్లాడారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఎవరైనా, నేను ఎప్పుడైనా సరే ఇదే మాట్లాడుతున్నా, రేపు పొద్దున ఈ వీడియో చూశాక ఆ వీడియో సమాధానం చెప్పుద్ది, ఆ వీడియో సమాధానం చెప్పుద్ది.
బా
అంతే. చూద్దాం, చూద్దాం. నేను మీకు ముందే మాట్లాడా, నేను మీకు ముందే మాట్లాడా.
రానని చెప్పా. కానీ ఇక్కడ ఏం జరిగింది? నేను సామరస్యంగా మాట్లాడతానని చెప్పా. రేంజ్ కోసం మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నా. రేంజ్ ఎవడండి? పవన్ కళ్యాణ్ రేంజ్ ఎక్కడ? పవన్ కళ్యాణ్ రేంజ్ ఎక్కడ?
మీ హీరో మీకు ఎక్కువైతే మా హీరో మాకు.
మీ హీరో ఎక్కువ. మీ అభిమానం కాదు. మీరు ఒకటే చెప్తున్నారు, మీరు ఒకటే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే నిజంగా స్వచ్ఛందంగా ఆయన పని ఆయన చేసుకున్నారు కాబట్టి సరిపోయింది. కానీ అలాంటి చెత్త ఉద్దేశం ఉంటే అసలు ఆయన
ఇక్కడ మీకు కొంచెం క్లమ్జీగా అనిపించవచ్చు, వాయిస్ దీన్ని బట్టి క్లమ్జీగా అనిపించవచ్చు. వాళ్ళు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరు ఓటేయకుండానే ఆయన డిప్యూటీ సీఎం అయిపోయాడా అని అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే వేయడం వల్ల, లేదంటే ఆ అభిమానులు మాత్రమే వేయడం వల్ల అయిపోయారని అనుకుంటున్నారు. ఇది ముమ్మాటికి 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 రాంగ్. ఎవరు వేయడం వల్ల ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, ఎవరు వేయడం వల్ల ఆయన ఎమ్మెల్యే అయ్యాడు అనేది చాలామందికి చాలా స్పష్టంగా తెలుసు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే వేస్తే పవన్ కళ్యాణ్ సీఎం కాలేడు. ఆ విషయం కూడా వీళ్ళు మాట్లాడారు కూడా. ఏమని మాట్లాడారు అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేయడం వల్లే కదా మా సీఎం అయ్యాడు అని అంటున్నాడు ఈయన. కానీ అక్కడ వర్మ తాలూకా హవా ఎక్కువ. వర్మాని బ్రతిమలాడుకుంటే వర్మ ఫ్యాన్స్ అందరూ కూడా ఓటేస్తే అది ఒక ఫ్యాక్టర్. ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే చాలా సుస్పష్టమైన ఫ్యాక్టర్ ఏంటంటే తెలుగుదేశం ఓట్ పర్సంటేజ్ ఏదైతే 30-35% ఉంటుంది కదా, ఆ 35% కూడా ఆయనకు ఓటు వేయడం అనేది అక్కడ ఫ్యాక్టర్ అవుతుంది. తెలుగుదేశం కూడా 35% మంది కూడా ఓటు వేయడం వల్ల ఆయనకు అది ఒక ఫ్యాక్టర్గా వచ్చింది. అలాగే కాపులందరూ కూడా కుల భావనతో ఓటు వేయడం వల్ల అదొక ఫ్యాక్టర్ కలిసి వచ్చింది. అంతే తప్ప పవన్ ఫ్యాన్స్ మాత్రమే ఓటు వేస్తే ఇది జరిగే పని కాదు. అది వీళ్ళు కూడా క్లారిటీగా చెప్పారు. కానీ మనోడు ఎక్కదు కదా,
సపోర్ట్ చేయకుండా ఎలా గెలుస్తాడు? సపోర్ట్ చేయకుండా ఎలా గెలుస్తాడండి? సపోర్ట్ చేయకుండా 1 పాయింట్ కూడా తగ్గకుండా గెలిచాడు అంటే ఒకటే
1 పాయింట్ కూడా తగ్గకుండా గెలిచాడు అంట. ఎవరు? ఫ్యాన్స్ సపోర్ట్ చేయడం వల్ల 1 పాయింట్ కూడా తగ్గకుండా గెలిచాడు అని అంట. దీన్ని ఏమనుకోవాలి? అజ్ఞానం కాదా? పక్కా అజ్ఞానమే ఇది. ఇంకా చూడండి.
చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు రేంజ్ గురించి మాట్లాడొద్దు.
అబ్బా, పవన్ కళ్యాణ్ రేంజ్ పోనీ రేంజ్ అని అనుకుందాం. ఇంకొక 15 సంవత్సరాల వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం. అలాగే నాకు రాజకీయ అనుభవం లేదు, పోరాటం తప్ప, నాకు పోరాడేది ఇది తప్ప రాజకీయ పరిణితి లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పాడు. ఇంకేం కావాలి మీకు? అంటే పోరాటం తప్ప అంటే పోరాటం ఏం పోరాటం చేశాడు? స్వాతంత్ర సమరయోధుడు ఏమైనా దేని మీద పోరాటం చేశాడు? ఆరాటం తప్ప ఏ రోజు పోరాటం లేదు. దేని మీద పోరాటం చేశాడు? ఎవరి మీద పోరాటం చేశాడు? పోరాటం అనేది ఇంకొకరితో పార్ట్నర్షిప్ అయ్యి కూటమిగా ఏర్పడి అవతల వాడిని అంటే ముగ్గురు కలిసి ఓడించడం, దాన్ని పోరాటం అంటారా? దాన్ని పోరాటం అనరే. చెప్పుకోవడానికైనా కొంత ఇది ఉండాలి.
నేను ఒకటి చెప్తున్నా. నేను ఒకటి చెప్తున్నా. వద్దు. నాకొద్దు. నాకొద్దు. పవన్ కళ్యాణ్ గారిని బ్యాట్ చేస్తే ఒకటి వీడియో ఫుటేజ్ రిలీజ్ అయితే మాత్రం నేను రిలీజ్ అయితే ఊరుకోను నేను చెప్తున్నా. చేయండి, చేయండి చెప్తా. చేయండి, చేయండి, చేయండి.
వెళ్ళిపోయాడు, ఇంకా
చేయండి చెప్తా. మీరు మా గురించి మాట్లాడతారా మీరు?
బయటకు వచ్చేసాడు.
ఏమండి? గారు చెప్తున్నా, నేను మర్యాదగా చెప్తున్నా. నాకు పవన్ కళ్యాణ్ గారిని స్థాయిని తగ్గించే మాటలు ఇలాంటి మీటింగ్లు ఇలాంటి ఇంటర్వ్యూలు పెడితే మాత్రం నేను అసలు సహించలేను చెప్తున్నా. వద్దా నాకు నా ఒక్కడి మాట కాదు, పవన్ కళ్యాణ్ గారు విపరీతంగా అభిమానించే ప్రతి ఒక్కళ్ళ మాట నా నోట చెప్తున్నాను.
Okay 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 sir.
మీరు ఎలాంటి దరిద్రమైన మాటలు నాకు పవన్ కళ్యాణ్ గారు పడితే మాత్రం ఊరుకోండి నేను చెప్తున్నా.
Okay okay అంటే వాళ్ళకున్నది వాళ్ళ ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళకున్నది అల్లు అర్జున్ గారికి సంబంధించి వాళ్ళు మాట్లాడతారు. సో మీకున్నది మీరు మాట్లాడేశారు,
ఖచ్చితంగా మాట్లాడతారు.
మీరే ఒప్పుకున్నారు కదండి, మీరే ఒప్పుకున్నారు కదా.
అయిపోయింది.
ఏమని?
100% sir, 100% sir.
Pawan Kalyan గారు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎవరికైనా అన్యాయం జరిగిందా?
జరగదు.
నిజంగా అన్యాయం జరిగితే కనుక ఎంత అండి
చాలా మందికి జరిగిందిగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అన్యాయం జరిగిందిగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అన్యాయం జరగలేదా? పవన్ కళ్యాణ్ గారి వల్లే అన్యాయం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు తప్పుడు వాగ్దానాలు చేశారు, తప్పుడు నిందలు వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేశారు, చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ నెత్తిన కూర్చోబెట్టారు. కాబట్టే ఈరోజు సంవత్సరం పాటు, ఏడాది పాటు కూడా ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కూటమి ఇచ్చిన హామీలన్నిటికీ కూడా నాది హామీ అని చెప్పాడు ఆయన. అదంతా తప్పు కాదా? మోసం చేయడం కాదా? జనాలందరినీ మోసగించినట్టు కాదా? పక్కాగా మోసం చేశాడు, ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఎవరు పెన్షన్లు చాలామంది ఎగిరిపోయాయి. అమ్మ ఒడి మొత్తం తల్లికి వందనం అందరికీ ఇస్తామని చెప్పేసి అన్నారు, ఇవ్వలా. రోడ్లు నాసి రకం రోడ్లు వేశారు, మరుసటి రోజు పెచ్చులు ఊడిపోతున్నాయి, మరుసటి రోజు వర్షానికి కొట్టుకుపోయింది. అదంతా తప్పు కాదా? ఇదంతా ఎవరు జనాలు సఫర్ అవ్వట్లేదా? రేషన్ డీలర్స్, రేషన్ వెహికల్స్ తీసేయడం వల్ల జనాలు మోసుకుని వెళ్ళాల్సి వస్తుంది. రండి, మేము మొత్తం చాలా విలేజ్లు తీసుకెళ్తారు రండి. ఇదంతా ఇబ్బందులు పడడం కాదా? ఖచ్చితంగా మోసం చేశారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఇంకా
సినిమాలు?
అంతే అంతే అంతే.
అవునా కదా?
అవును
అది నేను చెప్తున్నా. కానీ నేను ముందే చెప్పాను, నేను ఎలాంటి ఇంటర్వ్యూస్ రానని చెప్పాను. మీరు బలవంతంగా మాట ఇచ్చారు, నాది హామీ అని అన్నారా లేదా?
అవునవును
అది నేను చెప్తున్నా.
అవునవును అన్నారు అన్నారు. సారీ నా వల్ల మీకు ఇబ్బంది అయితే, బట్ అక్కడ వాళ్ళు ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళకున్న ఉద్దేశాలు వాళ్ళు
అంటే ఏంటి, నువ్వు అన్నదంతా ఓకే అంటే అప్పుడేదా?
ఫ్యాన్స్ ఎంతవరకు మాట్లాడాలి, మనిషికి రెస్పెక్ట్ కావాలి.
చెప్తారు.
ఏలెత్తి చూపించద్దు, ఏలెత్తి చూపించద్దు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు అనే
అవునవును,
మరి ఇప్పటివరకు చేసింది ఏంటి?
మాటని
వేలెత్తి చూపించిందే కదా. ఇప్పటివరకు చేసింది అదే కదా.
ఎత్తి చూపించద్దు దయచేసి, అదే చెప్తున్నా, అది చెప్తున్నా.
మీరు రావద్దు, మళ్ళీ గొడవ అవుతుందా?
వద్దు అసలు నాకు ఇలాంటి వద్దు బ్రో. నువ్వు వెళ్ళిపో బ్రో, నువ్వు ఇదేం సినిమా కాదు ఇది కూడా. డ్రోన్ వేసుకుని వస్తావా ఏంటి నువ్వేమన్నా? నువ్వు డ్రోన్ వేసి వస్తావా నువ్వు? నాకు కూడా నాకు అవసరం లేదండి. జీవిత గారు ఒకటే చెప్తున్నా, మర్యాద పూర్వకంగా చెప్తున్నా.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తగ్గించడానికి నువ్వు ఏ రోజు పవన్ కళ్యాణ్ ని తగ్గించి ఏ
లేదు
సార్ సార్ ఒక్క నిమిషం.
రోజు మాట్లాడము. పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకుడు. పవన్ కళ్యాణ్ మంచి.
ఏది ఏమైనా సరే వెంటనే వాళ్ళు బయటకు వచ్చేసరికి ఈయన ఇంకా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళేమో వస్తూ ఉంటే ఏం మీరు డ్రోన్లు వేసుకుని వస్తారా అని చెప్పి అడుగుతున్నాడు. ఇది జరిగిన సంఘటన. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. Thank you so much. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.